హుస్నాబాద్ మండలం తోటపల్లిలో గొర్రెలు మరియు మేకలకు ఉచిత నట్టల నివారణ కార్యక్రమాన్ని మంత్రి ప్రారంభించి మేకలకు, గొర్రెలకు నట్టల నివారణ మందు వేశారు. గ్రామ గ్రామాన గొర్రెల దగ్గరకు వెళ్లి నట్టల మందు వేయాలని వెటర్నరీ డాక్టర్లకు మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. అక్కడే ఉన్న ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల విద్యార్థులతో మాట్లాడి పాత పాఠశాల భవనం స్థానంలో కొత్త భవనాన్ని నిర్మిస్తామని హామీ ఇచ్చారు. తెలంగాణ ప్రభుత్వం పశు సంవర్ధక శాఖ లక్షలాది గొర్రెలకు, మేకలకు ఉచితంగా నట్టల మందు పంపిణీ చేస్తుందని మంత్రి తెలిపారు. చాలా కాలంగా మర్చిపోయిన ఈ కార్యక్రమాన్ని ప్రజాపాలన ప్రభుత్వం తిరిగి పునః ప్రారంభించిందన్నారు. దగ్గరున్న వెటర్నరీ డాక్టర్లను సంప్రదించి గొర్రెలకు, మేకలకు నట్టల మందు ఉపయోగించుకోవాలని కాపర్లకు సూచించారు. ఈ మందు వల్ల గొర్రెలు, మేకలలో ఉన్న పురుగులు చనిపోయి వాటి ఎదుగుదలకు మెరుగుపడతాయన్నారు.
పశు సంవర్ధక శాఖ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లక్షలాది గొర్రెలకు, మేకలకు నట్టల మందేసే కార్యక్రమాన్ని చాలా సంవత్సరాలుగా మర్చిపోయినటువంటి సందర్భంలో తిరిగి పునఃప్రారంభించింది. రాష్ట్ర వ్యాప్తంగా గొర్రెల కాపర్లకు సంబంధించినటువంటి గొర్రెల పెంపకందారులు కానీ మేకలకు సంబంధించినటువంటి అందరికీ విజ్ఞప్తి చేస్తాను, తప్పక మీ దగ్గర ఉన్నటువంటి వెటర్నరీ డాక్టర్ను సంప్రదించి ఈ నట్టల మందును తప్పకుండా వేయించుకోవాలని, వాటి ఎదుగుదలకు ఉపయోగపడి కడుపులో ఉన్నటువంటి జీవరాశిని, పురుగులను బయటికి పంపేటువంటి ఈ యొక్క నట్టల మందు వల్ల వాటి గ్రోత్ ఎక్కువ పెరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఈ నట్టల మందు ఉచితంగానే అందజేస్తారు. సంబంధిత వెటర్నరీ అధికారులను కూడా కోరుతా ఉన్నాం, గ్రామ గ్రామాన సందర్శించి తప్పకుండా ఐడెంటిఫై చేసి వీళ్ళందరికీ కూడా ఈ నట్టల మందు వేసే కార్యక్రమాన్ని విజయవంతంగా ప్రభుత్వ లక్ష్యాన్ని చేరే విధంగా చేయాలని సందర్భంగా కోరుతూ ఈ అవకాశాన్ని గొర్రెలు, మేకలకు సంబంధించిన యజమానులందరూ ఉపయోగించుకోవాలని కోరుతా ఉన్నాం.